ప్రతి ఉదయం దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము ప్రకటన గ్రంథము 7వ అధ్యాయము 17వ వచనం చివరి భాగాన్ని ధ్యానించుకుందాం. ప్రకటన గ్రంథము 7వ అధ్యాయము 17వ వచనం చివరి భాగాన్ని ధ్యానించుకుందాం. దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క చదవబడినటువంటి వాక్యభాగంలో మనం గమనించినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనకిస్తున్నటువంటి ఈ యొక్క వాగ్దానాన్ని మన ఆత్మీయ జీవితాలకు, మన కుటుంబ జీవితాలకు అన్వయించుకొని ఈ వాగ్దాన ప్రకారము జీవించాలని ప్రేమతో మిమ్మల్ని కోరుచూ ఉంటున్నాను. ఈ యొక్క మాటల్లోని ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం గ్రహించినట్లయితే భక్తుడైనటువంటి యోహాను ఈ పత్రికను రాస్తూ, ఈ గ్రంథాన్ని రచిస్తూ మరి ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. పైభాగంలో మనం గమనించినట్లయితే, ఏలయనగా సింహాసన మధ్య నుండి గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును. ఇక్కడ ఈ మాటల్లో సత్యాలను మనం గ్రహించినట్లయితే సంఘానికి విశ్వాసులకు ఉన్నటువంటి సంబంధాన్ని ఇక్కడ తెలియపరుస్తూ ఉంటున్నది. మరి ఆయన సింహాసన మధ్య నుండి గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవజలముల బుగ్గ యొద్దకు వారిని నడిపించును. వారిని అనగా దేవుని నమ్మినటువంటి బిడ్డలను, దేవుని యందు విశ్వాసముంచేటువంటి వారిని. ఇక్కడ గొర్రె, గొర్రెపిల్ల, ఇక్కడ రెండు మాటలను మనం చూస్తుంటున్నాం. ఆ గొర్రె పిల్లకు గొర్రెకు ఉన్నటువంటి ఆ సంబంధము, ఆ గొర్రెలకు కాపరికి ఉన్నటువంటి సంబంధము సంఘానికి పోలుస్తూ ఉంటున్నాడు. సంఘానికి విశ్వాసులకి ఉన్నటువంటి సంబంధం. అయితే ఈ సంబంధాన్ని ఏ రీతిగా వర్ణిస్తూ ఉంటున్నాడు అనేది మనం గమనించినట్లయితే, క్రీస్తు యొక్క రెండవ రాకడలో జరుగుతున్నటువంటి కార్యాలను గురించి, రెండో రాకడలో జరుగుతున్నటువంటి అంశాలను గురించి భక్తుడైనటువంటి యోహాను ప్రస్తావిస్తూ ఉంటున్నాడు. అందుకే 9వ వచనంలో మనం గమనించినట్లయితే, అటు తర్వాత నేను చూడగా ఇదిగో ప్రతి జనములో నుండి, ప్రతి వంశములో నుండి, ప్రజలలో నుండి, ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి వచ్చి ఎవడనూ లెక్కింపజాలని ఒక గొప్ప సమూహము కనబడెను. వారు తెల్లని వస్త్రములు ధరించుకున్న వారై ఖర్జూరపు మట్టలు చేత పట్టుకుని సింహాసనం ఎదుట గొర్రెపిల్ల ఎదుటను నిలవబడి, సింహాసనాసీనుడైన మా దేవునికిని గొర్రెపిల్లకును మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దంతో ఎలుగెత్తి చెప్పిరి. ఇది రెండవ రాకడలో జరుగుతున్నటువంటి కార్యము ఇక్కడ వివరిస్తూ ఉంటున్నా. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మనము చదువుకున్నటువంటి వాక్య భాగంలో దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. అనగా వారి కష్టములో నుండి, వారి ఇరుకుల్లో నుండి, వారి ఇబ్బందుల్లో నుండి, వారి బాధల్లో నుండి వారిని విడిపించేటువంటి వాడు, నడిపించేటువంటి వాడు, రక్షించేటువంటి వాడు దేవుడు ఒక్కడు మాత్రమే. ఆయనే ఆయన గొర్రెపిల్లకు కాపరిగా ఉంటున్నాడు. అనగా దేవునికి మనకి ఉన్నటువంటి సంబంధాన్ని అక్కడ తెలియపరుస్తుంటున్నాడు. మన కష్టంలో ఉన్నప్పుడు మన కన్నీళ్లను తుడిచేటువంటి వాడు ఆయన మాత్రమే. ఈ లోకంలో ఒకవేళ బంధువులు మనల్ని చేయవిడవచ్చు, స్నేహితులు చేయవిడవచ్చు, మరి తల్లిదండ్రులు చేయవిడవచ్చు, కానీ మన కన్నీటిని తుడిచేటువంటి దేవుడు మన దేవుడు. ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల్లో మనం నడిచినట్లయితే మన శ్రమలన్నిటిలో నుండి మనల్ని విడిపించేదానికి, మన కష్టాల్లో నుండి మనల్ని తప్పించేదానికి, మన యొక్క బాధల్లో నుండి మనల్ని విడిపించేదానికి శక్తి కలిగినటువంటి దేవుడు మనకు తోడుగా ఉంటున్నాడు. ఆయన ఆ కాపరి ఏ రీతిగా ఉంటున్నాడంటే జీవజలముల బుగ్గ యొద్దకి నడిపించేటువంటి వాడుగా ఉంటున్నాడు మన కాపరి. అదే దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినట్లయితే నిజమైనటువంటి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణము పెట్టునని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తుంటున్నాం. అవును ప్రియులారా, మరి ఆయన నిజమైనటువంటి కాపరిగా ఉంటున్నాడు. నీ కొరకు నా కొరకు ఆయన ప్రాణము పెట్టి ఉంటున్నాడు. ఆ ప్రాణము ఆయన క్రయధనముగా చెల్లించి ఉంటున్నాడు. ఎందుకనగా మనం నశించిపోకూడదని, మనం కన్నీళ్లు పెట్టకూడదని, మనం కష్టపడకూడదని, మన కష్టమాన్ని, మన బాధను, మన కన్నీటిని సమస్తాన్ని ఆయన మరి క్రయధనంగా, ఆయన రక్తముగా చిందించి నీ కొరకు నా కొరకు త్యాగం చేసి ఉంటున్నాడు. ఇంత త్యాగం చేసినటువంటి త్యాగమూర్తికి మనం ఏం చేస్తూ ఉంటున్నాం? ఆయన వెంబడించేటువంటి వారిగా, ఆయన ఆరాధించేటువంటి వారిగా, ఆయన మహింపరిచేటువంటి వారిగా నీవు నేను ఉండాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటాను. దేవుడి యొక్క మాటలను మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరంగా దేవుడు మార్చునుగాక. ఆమేన్.